ఎన్ని బిళ్ళలు మింగినా, ఎంత జాగ్రత్తగా షుగర్ ట్యాబ్లెట్లు, బీపీ ట్యాబ్లెట్లు వాడినా, కొంతమంది కర్ర ఒకటి వేసుకుని మార్నింగ్ బయలుదేరుతున్నారు. దేనికంట? కుక్కలు కొట్టడానికి. కర్ర దేనికనంటే కుక్కల మీదకి రాకుండా వాకింగ్ చేయడానికి. వాకింగ్ చేసినా, జాగింగ్ చేసినా, జోకింగ్ చేసినా, ఏకింగ్ చేసినా 70, 80, కొద్దిమందికి మహాకృప 90, ఇంకా బాగా వెళితే 100. కానీ ఏదో ఒక రోజున వెళ్ళిపోక తప్పదు. ఈ కొద్ది సంవత్సరాల కొరకు, సచ్ ఎ షార్ట్ లైఫ్, మనం ఎంత చదువుతున్నామో, మనం ఎంత పరుగులెడుతున్నామో, జీవితంలో పోరాడుతున్నాం. నేను వచ్చేటప్పుడు ఇంకొంచెం ముందు బయలుదేరే అవకాశం ఉంది. కానీ ఓ మామగారు, అయ్యా పొద్దున మీరు అటు వెళ్ళటంలోనే నేను ఇటు వచ్చా నరసింపాలెం నుంచి అంటాను. చూసారా, మేము పొద్దుటే 6ంటికి వెళ్దాం అనుకున్నాం. నేను ఈరోజు లేవలేకపోయాను, రాత్రి కూడా లేట్ అయింది. మాకు రాత్రి 1 గంట దాకా పాస్టర్స్ మీటింగ్ జరిగింది. తర్వాత కూడా పెద్దగా పండుకోలేదు, లేట్ అయిపోయా. 7ంటికి లేచి బిడ్డలందరినీ సరిచేసి త్వర త్వరగా వెళ్ళే వరకే 7:30, 8 అయిపోయింది. 8 గంటల నుండి 5 గంటల వరకు మొవ్వ హై స్కూల్లో పిల్లలు పనిచేస్తూనే ఉన్నారు. క్లీనింగ్ పెట్టాం. సరే మళ్ళీ ఎక్కడో బ్యాంక్ వెళ్ళాల్సి అదరాబెదరా పరిగెత్తుకొచ్చి మళ్ళీ అక్కడొచ్చి మళ్ళీ వెళ్ళి హై స్కూల్కి చూసి వచ్చా. అయ్యా నువ్వు అటు వెళ్ళడంలోనే ఇటు వచ్చానని చెప్తుంది మా అమ్మగారు. వినయ్యా నా మాట వినంటాను. వినడానికి వెళ్ళా. మరి నోట్లు డబ్బులు ఇచ్చాను బాబు, నోట్లు ఆడు ఇవ్వట్లేదయ్యా, కొంచెం ఏదన్నా చేసి పెట్టవు. ఏం చేసి పెట్టాలి నేను? ఆవిడ చిలకంతా ఎందులో ఉంది? ఈ నోట్లలోనే ఉంది. ఇప్పటికే ఆవిడకి ఒక 75 ఏళ్ళు ఉన్నాయి. అధిక బలం ఉంటే ఇంకొక 5 ఉన్నాయి. ఈ 5 ఏళ్ల కొరకు ఇప్పుడు ఎంతో వెంపర్లాడుతుంది. షార్ట్ లైఫ్ కొరకు మనుషులు ఎన్ని పుస్తకాలు చదువుతున్నారో, మనుషులు సమయం అంతటిని కేటాయిస్తున్నారు, ధనమంతటిని దేని కొరకు కేటాయిస్తున్నారు? ఈ చిన్న లైఫ్ కొరకే. కానీ బైబిల్ ఏం చెప్తుందంటే దీని తరువాత ఇంకొక జీవము ఉంది, దీని తరువాత ఇంకొక లైఫ్ ఉంది. నీవు కన్ను మూసిన తరువాత నిత్య జీవమా, నిత్య నరకమా, పరలోక రాజ్యమా, నరకమా అనేది ఉంది. దాని మీద నీ దృష్టి ఏమన్నా ఉందా? దాని కొరకేమన్నా అసలు నువ్వు ఆలోచన చేస్తున్నావా? దాని కొరకేమైనా పుస్తకాలు అసలు రాయబడ్డాయా? మీరు 1వ తరగతి నుంచి ఇంతంత పుస్తకాలు, అంతంత పుస్తకాలు, ఇంతంత పుస్తకాలు, ఇప్పుడు 1వ తరగతి నుండి ఏమంటారు ఇంజనీరింగ్ వరకు చదివిన పుస్తకాలన్నీ పోగేస్తే చెప్పండి, ఏడి వెళ్ళిపోయాడా? దిండ్లు మోస్తున్నాడు ఇందాక ఒక ఆయన. చెప్పండి, ఇదిగో ఎంత ఎత్తు కంటే ఇంకా ఎత్తు అయ్యేటట్లుగా ఎన్ని పుస్తకాలు చదివారు? ఇన్ని పుస్తకాలు చదివారు. ఈ పుస్తకాలన్నీ దేనికోసం చెప్పండి? చెప్పండి. ఈ ఈ ఈ లోకంలో ఉండే 70 ఏళ్ల కోసం. ఆ 70 ఏళ్ళలో కూడా మాకేమో 50 అయ్యే పోయినాయి. ఏమండి అయ్యగారు? ఇంకా అయ్యగారికి ఇంకొంచెం ఎక్కువ అయినాయేమో. ఇంకెంత ఉంది చెప్పండి అమ్మా. ఇప్పుడే వచ్చేటప్పుడు పాస్టర్ గారు చెప్తున్నారు, ఇంకో పాస్టర్ గారు వెళ్ళి అడిగారంట, ఆ స్థలం ఏదన్నా అవకాశం ఉంటే మాకు రాసేయండి అన్నాడంట. మిషన్ స్థలం మాకు ఇచ్చేయండి, ఎంతో కొంత ఇస్తానన్నాడంట. ఆయన వాళ్ళు చచ్చిపోయాడు. ఏం చేసుకుంటాడు? నీ జీవితం ఈ లోకం దాటిన తర్వాత అసలైన రాజ్యం ఉంది. దాని కొరకు ఏదైనా ఒక పుస్తకం చదివావా? దాని కొరకు ఎప్పుడైనా ఆలోచన చేసావా? అసలు పరలోకం కొరకు బ్రతికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? పరలోకం కొరకు బ్రతకాలని ఎంత ప్రయత్నం చేస్తున్నారు? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. పరలోకం కొరకు చేసే పనిలో నీవేదైనా ఉన్నావా లేదా?